క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో రాజ్యము ఎక్కడ ఉంది? ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనములో, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. GPS ద్వారా నావిగేషన్ జరుగుతున్న ఈ రోజుల్లో మనం వచ్చే సమయాన్ని మైళ్ళు, గంటలు మరియు నిమిషాలు చెప్పడము మనకు అలవాటైంది. ఎందుకంటే మనము ఒక భౌగోళిక ప్రదేశానికి ప్రయాణిస్తున్నాము. అయితే మన గమ్యస్థానము దేవుని రాజ్యమైతే? మీరు దేవుని రాజ్యానికి దూరంగా లేరు అని యేసు ఒక ధర్మశాస్త్ర బోధకుడికి సూచన ఇచ్చారు (మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో). ఇలాంటి ఆధారాన్ని ప్రేరేపించినది ఏమిటంటే దేవుని ప్రేమ మరియు పొరుగువారిని ప్రేమించడము, రెండు ముఖ్యమైన ఆజ్ఞలని యేసుతో ధర్మశాస్త్ర బోధకుడు అంగీకరించాడు. స్పష్టంగా, హృదయము, ఆత్మ, మనస్సు మరియు బలముతో దేవునిపై ప్రేమ, పొరుగువారితో ప్రేమ ఒకరిని దేవుని రాజ్యానికి దగ్గరగా ఉంచుతుంది. అంటే రాజ్యము ప్రస్తుతానికి ఒక ప్రదేశము కాదు, ఎందుకంటే అది దేవుని లాంటి ప్రేమపూర్వక ఆచరణలకు దారితీసే నమ్మకాల స్థితి. దేవుని రాజ్యము ఇప్పుడు మరియు భవిష్యత్తులో దేవుని పరిపాలనలో. మనము ఇప్పుడు దేవుణ్ణి మహిమపరుస్తాము. మనము ఆయనను మనందరితో ప్రేమిస్తున్నప్పుడు మనము ఆయన రాజ్య పాలనను అనుభవిస్తాము. ఈరోజు దేవుని పట్ల మీకున్న ప్రేమ మీ జీవితంలో మరియు ఇతరుల జీవితాల్లో ఆయన రాజ్య పరిపాలన యొక్క హృదయానికి మిమ్మల్ని మరింత దగ్గరగా తీసుకువెళ్తుందని నిర్ధారించుకోండి. ఆమెన్. దైవశిష్యులు.